పృథ్వీ, నిఖిల్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో వీళ్ళిద్దరూ ఒక అన్నదమ్ముల్లాగా ఎంత గొప్పగా ఆడారో మనకి మాత్రమే తెలుసు. వీళ్ళిద్దరూ కలిసి ఆడిన బస్తా టాస్క్ అయితే బా నెక్స్ట్ లెవెల్. అసలు వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్కి కొలమానమే లేదు అని చెప్పొచ్చు. అయితే పండగ పూట అంటే కొత్త సంవత్సరం పూట వీళ్ళిద్దరికీ ఒక అద్భుతమైన న్యూస్ వచ్చిందని చెప్పొచ్చు. అదేంటి అంటే ఆహ్, పృథ్వీ అలాగే నిఖిల్ ఇద్దరిని కూడా ఒక సూపర్ డూపర్ షోకి సెలెక్ట్ చేశారు. ఆ షోలో వీళ్ళిద్దరు కంటెస్టెంట్స్ కాదు ఫ్రెండ్స్, వీళ్ళిద్దరే హోస్ట్. అదేంటి అంటే మీరు మీకు గనక గుర్తున్నట్టయితే ఆహ్, గతంలో నవదీప్ హో హోస్ట్‌గా ఉండి ఆడపిల్లలందరూ కూడా సాహసం చేయరా డింబకట్లాగా ఆహ్, రకరకాల ఆహ్, సాహసాలు చేస్తుండేవారు. పైనుంచి కిందకి దూకటము, తేళ్ళున్న బాక్స్‌లోకి వాళ్ళెళ్ళి పడుకోవటము, అలాగే ఆహ్, రన్నింగ్ చేయడం, ఇట్లాంటి ఫిజికల్ టాస్క్స్ అది హిందీలో రోహిత్ శెట్టి కూడా చేయడం జరిగింది. సో, అటువంటి ఒక షోని పృథ్వీ అండ్ నిఖిల్‌ని బేస్ చేసుకొని ఛానల్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారంట. అయితే దానిలో వీళ్ళిద్దరు కంటెస్టెంట్స్‌గా కాకుండా ఆ షోని హోస్ట్ చేసే ఇద్దరు అన్నమాట. అంటే నిఖిల్ టీమ్ అండ్ మన పృథ్వీ టీమ్ ఉంటుంది. ఇద్దరు టీమ్‌కి చెరో కొంతమంది ఉంటారనమాట. కొంతమంది ఉండేసరికి ఇంకా అలా వాళ్ళ మధ్య వాళ్ళు అలా జరుపుతూ ఉంటారనమాట. జ షో చేస్తూ ఉంటారనమాట. సో, ఈ షోకి వీళ్ళిద్దరూ అంటే పృథ్వీ, నిఖిల్ ఇద్దరు ఒప్పుకున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం సూపర్ డూపర్ షోగా దాన్ని ఛానల్ వాళ్ళు ప్లాన్ చేస్తున్నారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.